Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఒక నాయకుడి సామర్థ్యానికి కొలమానం ఏంటంటే, వారి సమర్థతకి వారి నిబద్ధతకి కొలమానం ఏంటంటే, జనం నుంచి విమర్శలు, రాజకీయ పార్టీల నుంచి తూటాలు అలా వారి మీద అదే పనిగా పేలుతున్నా కూడా నిశ్చలంగా ఉండటం, స్థితప్రజ్ఞంగా ఉండటం. అది ఎవరికి ఉంది వర్తమాన రాజకీయాల్లో ఏపీలో? టక్కన గుర్తొచ్చే పేరు పవన్ కళ్యాణ్. ఎన్ని రకాలుగా ఆయన్ని హ్యూమిలియేట్ చేస్తారు పాలక వైసీపీ, ఫ్రెండ్లీ పక్షంగా ఉన్నా అని చెప్పుకుంటున్న టీడీపీ. ఎవరి స్థాయిలో వాళ్ళు. వైసీపీ నేరుగా పొడుస్తుంటే వెనకాల నుంచి టీడీపీ ఎకసెక్కపు బాణాలు విసురుతూ ఉంటుంది, తూటాలు విసురుతూ ఉంటుంది. రైట్. స్థితప్రజ్ఞత్వం అంటే ఏంటంటే భగవద్గీత చదివి ప్రాక్టీస్ చేసి తెచ్చుకునే స్థితప్రజ్ఞత్వం కాదు. రెగ్యులర్ జీవన గమనంలో ఎదురవుతున్న సంఘటనలు, అలాగే పరిణామాలు, వాటి పర్యవసానాలు, వీటన్నిటిని ఆకలింపు చేసుకొని వాటిని సమానంగా తీసుకొని, హృదయానికి సమానంగా తీసుకొని బ్యాలెన్స్ మెయింటైన్ చేయడాన్ని స్థితప్రజ్ఞత అంటారు. ఆ లక్షణం పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఇదేదో ఆయన ముఖస్థుతి కోసం చెప్పేదేం కాదు. ఆయన ఒకవేళ ఎక్కడైనా పొరపాటునగా పొరపాటుగా వ్యవహరిస్తున్నారు ఒక విషయంలో అనుకున్నప్పుడు, ఇదే స్థాయిలో ఆయనకు అయ్యా మీరు మీ మనసు నొచ్చుకున్నా సరే మీరు ఇక్కడ పొరపాటు పని చేస్తున్నారు అని నేను చేసిన వీడియోలు ఉన్నాయి. బట్ ఈరోజు ఆయన స్థితప్రజ్ఞుడు అని ఎందుకు చెప్తున్నాను అంటే, అచలపతి అంటారు, అంటే కదలకుండా కూర్చునేవాడు ఎవరు? ఏడుకొండలవాడు. ఆ స్థాయిలో తనను తాను ప్రొజెక్ట్ చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని కదిలేలా చేసినవాడు పవన్ కళ్యాణ్. లేకపోతే ఎక్కడో సింహం గుహలో దాక్కుంది, సింహం సింహం సింగిల్ సింగిల్ అంటుంటారు. ఆ సింగిల్గా ఉన్న సింహం గుహలో దాక్కుంటే, గుహలో దాక్కున్న సింహాన్ని కవ్వించి బయటికి తీసుకొచ్చి భీమిల్లో సిద్ధం పేరుతో జనం ముందు ఆవిష్కరింపజేసింది పవన్ కళ్యాణ్. దానికన్నా ముందు ఇండియా టుడే కాంక్లేవ్ తిరుపతిలో జరిగింది. తనను తాను మేనిఫెస్టో చేసుకోవాల్సిన ఒక అవసరాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేసింది పవన్ కళ్యాణ్. ప్రతిపక్ష నాయకుడిని, నలభై మూడేళ్ల సీనియారిటీ ఉంది, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ మేరే పీచే హై అని చెప్పుకున్న chandrababu naidu గారు చేయలేంది, చెయ్యంది, చే చేయటానికి సాహసి చేయటానికి సాహసించే ఆలోచన కూడా వెనకాడిన chandrababu గారిని, అలాగే ఎక్కడో ఒక గుహలో దాక్కున్న సింహం అని క్లెయిమ్ చేసుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారిని గుహ బయటికి తీసుకొచ్చి జనం ముందు నుంచోబెట్టి, జనం ముందు వారు స్పాన్సర్ చేయించుకున్న ఇండియా టుడే కాన్క్లేవ్లో కూడా వారి చేత వారిని వారు మేనిఫెస్ట్ చేసుకునే విధంగా చేసింది పవన్ కళ్యాణ్. ఇది చాలు కదా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంగా ఎవరిని చూస్తున్నారు? తెలుగుదేశాన్ని కాదు జనసేనని అని చెప్పటానికి ఈ ఒక్క సంఘటన చాలు కదా.
కాంక్లేవ్లో ఏం మాట్లాడారు ఆయన? ఇండియా టుడే కాంక్లేవ్లో తాను చేసుకుంటున్న పథకాల మీద ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలన్నీ చెబుతూ, ఒకవేళ జనం వద్దనుకుంటే నేను దిగిపోవటానికి సిద్ధమే అని. ఆటోమేటిక్గా జరిగేది అదే, జనం వద్దనుకుంటున్నారు, మీరు దిగిపోతారు. కానీ ఈ క్రెడిట్ మీ చేత అలా చెప్పించిన క్రెడిట్ పవన్ కళ్యాణ్ది, జగన్మోహన్ రెడ్డి గారు, అవునా కదా? నిజాయితీగా చెప్పండి, అవునా కదా? chandrababu గారు ఒకవేళ ఈ విషయంలో క్రెడిట్ చేసుకోవటానికి ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటూ మీరు ముందొస్తే జనం నోటితో కాకుండా వేరే విధంగా నవ్వటానికి వాళ్ళు రెడీ అయిపోతారు. దయచేసి మీరు ఆ ప్రయత్నం చేయకండి. మీరు నెల్లూరులో పేలవంగా జరిపిన సభే చాలు, మీ మీ ఓఎల్ఎక్స్ తత్వాన్ని జనం ఎలా నిరసిస్తున్నారో, అయ్యా మీరు మాకు అక్కర్లేదు, పద్నాలుగేళ్లు పరిపాలించారు కదా, దండం మూడుసార్లు ముఖ్యమంత్రి చేశారు, మాకు కొత్త నాయకుడిని మేము ఎన్నుకోబోతున్నాం, మా నాయకుడికి మా నాయకుడు మాకు దిశానిర్దేశం చేస్తాడు, మా నాయకుడిని మేము తయారు చేసుకుని మా భుజాల మీద ఎత్తుకుని మేము ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వంగానే వస్తున్నాం అని జనం చెబుతున్నా సరే, ఎందుకండి డెబ్బై నాలుగేళ్ల ఈ వృద్ధాప్యంలో మీకు ఆశ్రమ? జగన్మోహన్ రెడ్డి గారంటే ఇంకా యాభైల్లో ఉన్న యువకుడే కాబట్టి ఆయన అదేదో ప్రయత్నం చేసుకుంటాడు, కాంక్లేవులు పెట్టుకుంటాడు, ఆయన భాషలో ఆయన ఆయన బాడీ లాంగ్వేజ్లో కాంక్లేవులు పెట్టుకుంటాడు, మాట్లాడతాడు, రాజ్దీప్ సర్దేశాయిని పిలుస్తాడు, ముందే ఇచ్చిన క్వశ్చనీర్ ఆయన చేత అడిగించుకున్న దానికి తాను ముందరే ప్రిపేర్ చేసుకున్న సమాధానాలు చెప్తాడు. మీకెందుకండి హ్యాపీగా ఈ వయసులో మీరు రాజకీయాలకి రిటైర్మెంట్ ప్రకటించేసి మీ పుత్రరత్నాన్ని పూర్తిగా స్వేచ్ఛనిచ్చి ఆయన్ని తెర మీదకి ఆయనంతటా ఆయనగా ఎదగనిచ్చి మీరు ఫోర్స్ చేసి పంపించి ప్రోద్బలం చేసి ఆయన్ని ప్రొజెక్ట్ చేయటం కాదు, ఆయనకు ఆయనగా ఎమర్జ్ అయ్యేలాగా ఒక జగన్మోహన్ రెడ్డి, ఒక పవన్ కళ్యాణ్ ఎలా ఎమర్జ్ అయ్యారో సిద్ధాంతిక వివాదాలను పక్కన పెట్టి మాట్లాడుతున్న లీడర్స్ ఎమర్జ్ అయ్యే క్రమంలో వాళ్ళు ఎదుర్కొనే సవాళ్ళు ఎలా ఎలాంటివని చెప్పటానికి నేరుగా ఎదిగిన లీడర్స్ వాళ్ళిద్దరూ, పవన్ కళ్యాణ్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, నేరుగా ఎదిగారు. రాజకీయ పరంగా వైరుధ్యాలు ఉన్నాయి, అవినీతి ఆరోపణలు ఉన్నాయి, అది వేరే విషయం జగన్మోహన్ రెడ్డి మీద. బట్ మీ సాటు నుంచి ఎదిగిన వాడు లోకేష్. అలా కాకుండా ఆయన్ని తనకు తానుగా ఎమర్జ్ కానివ్వండి. తను ఉన్నత విద్యావంతుడు లోకేష్ నాయుడు గారు, స్వతంత్రంగా ఆలోచించే తత్వం ఉన్నవాడు, స్వతంత్ర భావజాలం ఉన్నవాడు. వచ్చిన చిక్కల్లా ఏంటంటే అసలు తాము ఉన్నదే ఆంధ్రప్రదేశ్ని పరిపాలించడానికనే ఒక విపరీత భావనలో నిండా మునిగిపోయి ఉన్నారు లోకేష్ గారు. దాని నుంచి బయటికి ఆయన్ని తెప్పించాల్సిన బాధ్యత ఒక తండ్రిగా మీ మీదే ఉంది. మీరు ఎలా వచ్చారు? మీరు మీ రాజకీయాలను ఎలా ప్రారంభించారు? చంద్రగిరి నుంచి ప్రారంభించి కుప్పంతో నుంచి నిరవధికంగా ఏడుసార్లు గెలుస్తూ వచ్చిన మీరు ఎలా ప్రతిసారి జనంతో మమేకమయ్యారు? దాన్ని కిట్టని వాళ్ళు కుట్రలు అంటారు, కుతంత్రాలు అంటారు. అవన్నీ పక్కన పెట్టండి chandrababu గారు. బట్ సంక్షోభంలో ఉన్న ఒక పార్టీని పదేళ్ల పాటు భుజాన వేసుకుని ప్రతిపక్షంలో నడిపించిన మీ దక్షత, మీ నాయకత్వ లక్షణాలు అవి లోకేష్లో కావాల్సినవి. అంతేగాని మీరు చంకనేసుకొని మీ కోటు జేబులో దాచిపెట్టి లోకేష్ని తెర మీదకు తీసుకొచ్చి ఈయనే కాబోయే ముఖ్యమంత్రిని చెబితే ఆస్వాదించటానికి, స్వీకరించటానికి, అంగీకరించటానికి తెలుగు నేల సిద్ధంగా లేదు. అది వాస్తవం. జనం నుంచి పుట్టుకొచ్చిన లీడర్ అక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నాడు. పోరాడి జైల్లో ఉండి మళ్ళీ పోరాడి ముఖ్యమంత్రి పీఠం దక్కించుకున్న జగన్మోహన్ రెడ్డి అక్కడే ఉన్నాడు. ఆ పోరాటం వెనుక, ఆ జైల్లో ఉండటం వెనుక ఉండే కారణాలని మనం ఇంకో వీడియోలో విశ్లేషిద్దాం. ఈ అంశానికి సంబంధించి అయితే చాలా స్పష్టంగా చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని మీ గుహలోంచి బయటికి అక్కొచ్చింది, తీసుకొచ్చింది మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్. ఆయన phase one, phase two, phase three, phase four వారాహిలో ఏం చెప్పుకుంటూ వచ్చారు ఒక్కసారి మననం చేసుకుందాం. అవి మీలో ఎలా ప్రకంపనలు సృష్టించాయో ఇంకొకసారి మననం చేసుకుందాం, ఒక్కసారి గుర్తు చేసుకుందాం. రౌడీయిజానికి ట్యాక్స్ కడతాను, రౌడీ షీటర్ల చేత ట్యాక్స్ కట్టిస్తానని చెప్పాడు చూసారా వైజాగ్లో. అది ఒక పెద్ద వైబ్రేషన్. ఒక్కసారిగా మీ నాయకుల్లో, మీ పార్టీ నాయకుల్లో వణుకు మొదలైంది. చెమట్లు బట్టి చొక్కాలు చెమటతోనూ ప్యాంట్లు వేరే దాంతోనూ తడిచిపోయినాయి. సో ఇవన్నీ మనం గమనించినవే. మీ ప్రభుత్వంలో మీ నాయకులు చేస్తున్న దందాలని, దౌర్జన్యాల్ని ఎండగట్టి నిర్భయంగా ఉతికారేసి క్లిప్పులు పెట్టాడు పవన్ కళ్యాణ్. అది మిమ్మల్ని మీ గుహలోంచి బయటకు వచ్చేలాగా చేసింది. ఇండియా టుడే కాంక్లేవ్లో మీ ఓటమిని సగం ముందరే మీరు ఒప్పుకున్నట్టుగా చేసింది. ఆ క్రెడిట్ పవన్ కళ్యాణ్ది అయితే దాన్ని ఎల్లో మీడియా తమ ఖాతాలో వేసేసుకుంది. సరే, అదేంటో పవన్ కళ్యాణ్ గారు ఎఫర్ట్, ప్రతి ఎఫర్ట్ని దాంట్లో ఆయన పెట్టే ఆ ఎఫర్ట్ వెనక ఆయన చేస్తున్న ఒక బ్రహ్మాండమైన సమరాన్ని కూడా మీకే మీకు అట్రిబ్యూట్ చేసేసి ఆ క్రెడిట్ ఏదో అసలంతా chandrababu గారి కరుణాదృక్కుల వల్లే పవన్ కళ్యాణ్ గారు అలా ఎదిగారు నాయకుడిగా అన్నట్టుగా ఆ ఎల్లో మీడియా చేస్తూ ఉంటుంది. సరే, దానికి వల్ల మనకెందుకు కానీ ఒక మంచి విషయం మాట్లాడుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గురించి. మధ్యలో ఎల్లో మీడియాని తీసుకొచ్చి దాన్ని డీవియేట్ చేయటం నాకు ఇష్టం లేదు. సో ఈ అంశం పక్కన పెడితే మిమ్మల్ని బయటికి తీసుకొచ్చి మిమ్మల్ని యుద్ధానికి సిద్ధం చేయించింది పవన్ కళ్యాణ్. యుద్ధం నేను చేయక్కర్లేదు, నేను గెలిచేశాను అనే ఒక భ్రమలో మీరుంటే మిమ్మల్ని కథన రంగం వైపు లాక్కొచ్చింది పవన్ కళ్యాణ్.
అవునా కాదా? మీరే ఆలోచించుకోండి. ఈ ఈ రేసులో, ఈ పోటీలో chandrababu గారు ఆయన ఓఎల్ఎక్స్ పార్టీ ఎక్కడో ఉన్నాయి, ఆడియన్స్ గ్యాలరీలో వెళ్ళి కూర్చున్నాయి. పదే పదే ఆయన ఓఎల్ఎక్స్ గురించి చెప్పాలన్నా నాకు కూడా చికాకుగానే ఉంటుంది. ఆయన ఓఎల్ఎక్స్ పార్టీ, ఆ ఓఎల్ఎక్స్ లీడర్స్ యువగళం పేరుతో ఐదు వందల మంది పైన కూర్చుంటే అందులో నాలుగు వందల మంది, నాలుగు వందల యాభై మంది ఓఎల్ఎక్సే. నుంచుంటే కూర్చోలేరు, కూర్చుంటే నుంచోలేని వాళ్ళ నాయకుల్ని పెట్టుకొని ఇవాళ ఏటికి ఎదురెత్తున్నారు chandrababu గారు. సరే, పవన్ కళ్యాణ్ గారు మనసులో ఏముందో కానీ chandrababu గారిని ఈసారికి ఉపశమనం దిశగా నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ డీటెయిల్స్ అన్నీ మళ్ళీ మనం మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో. ప్రస్తుతానికైతే మీరు మిమ్మల్ని మీరు సింహంగా క్లెయిమ్ చేసుకుంటున్నారుగా, సో క్లెయిమ్ చేసుకుంటున్న సింహాన్ని మీరుంటున్న గుహలోంచి బయటికి తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారికి బెస్ట్ విషెస్ చెప్తూ, పవన్ కళ్యాణ్ గారు మీ పోరాటం కొనసాగాలి, మీరు యాభై సీట్లకు పైబడి అసెంబ్లీలోకి అడుగు పెట్టాలన్న చాలామంది ఆకాంక్షకి నా మద్దతు కూడా నేను తెలియజేస్తూ, మీరు ఒక పవర్ఫుల్ పొజిషన్లో ఒక పవర్ సెంటర్గా ఎమర్జ్ అవ్వాలన్న అభిలాషని మనస్ఫూర్తిగా వ్యక్తం చేస్తూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. All the best sir.